శతక సాహితీ సరస్వతికి నమస్కారం. దీక్షాం సంగ్రామ సత్రే మహతి కృతవతో దీప్తిభిః సంహతాభిః జిహ్వాలే సప్తజిహ్వే ధనుజకుల హవిర్జుహ్వతో నేమి జుహ్వా వైకుంఠాస్త్రస్య కుండం మహదివ విలసత్పిండికా వేది మధ్యే దిశ్యా దివ్యర్ధిదేశ్యం పదమిహ మహతాం అక్షతోన్మేషమక్షం. ఈ సుదర్శన చక్రం ఒక మహారాజు వలె ఒక అద్భుతమైనటువంటి యజ్ఞాన్ని చేస్తున్నది. యజ్ఞం ఎందుకు చేస్తారంటే లోకశాంతి కోసం, తమ అభీష్టములను నెరవేర్చమని దేవతలకు నివేదిస్తూ ఆ దేవతలను ప్రసన్నం చేసుకునేందుకు యజ్ఞం చేస్తారు. ఈ సుదర్శనుడనేటువంటి ఒక రాజు యజ్ఞం చేస్తున్నాడు. ఎలా చేస్తున్నాడంటే దేవతలందరికీ కూడా నిత్యము ఆనందము అభయము కలిగేలాగా, ఎటువంటి రాక్షసులు లోకకంటకులు కూడా దేవపట్టణాల మీదకు వారెవరూ దండెత్తి రాకుండా ఉండేందుకు, ఒకవేళ వచ్చినా సరే వారందరూ కూడా నాశమైపోయేటట్లుగా అనుగ్రహించమని ఈ సుదర్శనుడనే రాజు దేవతల ప్రీతి కోసం యజ్ఞం చేస్తున్నాడు. యజ్ఞం ఎలా చేస్తున్నాడంటే బాగా ప్రజ్వలిస్తున్నటువంటి అగ్నికుండంలోకి ఈ సుదర్శన చక్రానికి ఉన్నటువంటి పదునైన పళ్ళు అంచులున్నాయి. ఈ అంచు అనేటువంటి విభాగంతో దీంతో హవిస్సుని తీస్తున్నాడు. ఏమిటి హవిస్సు? రాక్షసుల మాంసము, వారి రక్తము అనేటువంటి హవిస్సుని తన అంచు అనేటువంటి సృక్కు ద్వారా ఈ యజ్ఞంలో ఆహుతులు ఇస్తున్నాడు. ఈ ఎక్కడ ఉన్నది అగ్ని అంటే ఈ సుదర్శన చక్రం మధ్యలో ఉన్నటువంటి నాభిభాగం బొడ్డు, అది మహాద్భుతంగా ప్రజ్వలిస్తున్నటువంటి పెద్ద అగ్నిగుండంలాగా ఉన్నది. ఈ అగ్నిగుండంలోకి ఈ ఘోర రాక్షసుల రక్తమాంసాలనేటువంటి హవిస్సుని తన పదునైనటువంటి పళ్లతో తీసి ఈ అగ్నిగుండంలో వేసి మహాద్భుతమైనటువంటి యజ్ఞం చేస్తున్నాడు. లోకశాంతి కోసం, దేవతల యొక్క సుఖశాంతుల కోసం, సజ్జనుల యొక్క సుఖశాంతుల కోసం. ఈ మహా తేజస్సుతో ప్రకాశిస్తూ తన నాభి అనే అగ్నికుండమునందు ఈ ఘోర రాక్షసులను హవిస్సుగా సమర్పిస్తున్నటువంటి ఈ సుదర్శన చక్రరాజమూర్తి సకల లోకములకు శాంతిని కలిగించటమే కాకుండా తనను ఆశ్రయించినటువంటి భక్తులకు ఆయురారోగ్యములను ప్రసాదించి నిరంతరము వారికి అభయాన్ని కలిగించుగాక.